అందుకే నమస్కారం అండి ఓకే ముందుగా ఐ హ్యావ్ టు థ్యాంక్ రాక్లైన్ వెంకటేష్ గారు ఈ ఆపర్చునిటీ ఇవ్వడానికి బట్ ఫస్ట్ పర్సన్ ఐ లవ్ ఐ వుడ్ లవ్ టు థ్యాంక్ ఈజ్ బాబీ గారు నా పైన ఇంత కాన్ఫిడెన్స్ పెట్టడానికి వైష్ణవిని ఒక క్యారెక్టర్ ప్లే చేయడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది మేకప్లో అందుకే ఇలా ఒక గెటప్ కూడా ఈ రోజులో వచ్చాను అండ్ ఆ మాస్ మహారాజీ సో రవి సార్ నుంచి ఐ లర్ండ్ వన్ థింగ్ ఎప్పుడైతే వాట్ ఎవర్ సెట్ అండ్ డన్ ఎనర్జీ అయితే ఐ ఐ లెర్న్ హౌ టు బీ ఎనర్జెటిక్ ఆన్ స్క్రీన్ ఓన్లీ ఫ్రమ్ హిమ్ ఐ హ్యావ్ నో ఐడియా ఆయన ఎలా చేస్తారు బట్ there's no one who can beat him in terms of energy and <laughs>